నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి nara Lokesh విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలకు నాంది పలికారు. ఈ సంస్కరణల ఫలితంగా ప్రభుత్వ విద్యలో నాణ్యతా ప్రమాణాలు పెరిగాయి. అంతర్జాతీయంగా విద్యారంగంలో వస్తున్న మార్పులకు ధీటుగా ఏపీలో విద్యా వ్యవస్థను తయారు చేయాలన్న ధ్యేయంతో ముందుకు సాగుతున్నారు. విద్యారంగ సంస్కరణల ద్వారా గుణాత్మకమైన విద్యకు శ్రీకారం చుట్టారు. ఏపీ విద్యా వ్యవస్థను దేశంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో యువమంత్రి nara Lokesh ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా ఐదేళ్ల తర్వాత తొలిసారిగా మెగా డిఎస్సిని విజయవంతంగా నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేశారు. కొందరు రాజకీయ ప్రత్యర్థుల కుట్రలతో రెండు వందలకు పైగా కేసులు వేసినప్పటికీ వాటన్నిటినీ చాకచక్యంగా పరిష్కరించి కేవలం నూట యాభై రోజుల వ్యవధిలో డిఎస్సిని విజయవంతంగా నిర్వహించి రికార్డు సృష్టించారు. టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ ద్వారా ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు కూడా చేపట్టారు. దీనివల్ల ప్రభుత్వం అండ్ స్థానిక సంస్థల పాఠశాలలో టీచర్ల బదిలీలకు చట్టపరమైన ఫ్రేమ్వర్క్ ఏర్పాటైంది. వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ల ద్వారా గతంలో మాన్యువల్ విధానంలో సమస్యలకు చరమగీతం పాడారు. వివిధ కేడర్లలో నాలుగు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు ప్రమోషన్ సైతం లభించాయి. దేశంలోనే తొలిసారిగా కడప జిల్లాలో సెంట్రలైజ్డ్ స్మార్ట్ కిచెన్ విధానాన్ని అమలు చేస్తున్నారు. విద్యార్థుల్లో మానసిక వికాసం కోసం ప్రతి శనివారం నో బ్యాక్ డేగా ప్రకటించారు. దీని ద్వారా విద్యార్థులపైన ఒత్తిడి తగ్గించేలా చర్యలు కూడా చేపట్టారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులకు శిరోభారంగా పరిణమించిన సుమారు నలభై ఐదు యాప్ల భారాన్ని తగ్గించి కేవలం ఒకే యాప్ కిందకు తెచ్చారు. సింగిల్ ఇంటర్ఫేస్ ద్వారా ప్రతి విద్యార్థి పనితీరుకు సంబంధించిన డేటాను రియల్ టైం క్లాస్ రూమ్ తల్లిదండ్రుల భాగస్వామ్యంతో అనుసంధానించారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఈ ఏడాది క్రీమ్ అండ్ ఆలివ్ గ్రీన్ యూనిఫామ్ను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రాజకీయ రహిత, పార్టీ రహిత, నిష్పక్షపాత రంగులతో అత్యంత ఆకర్షణీయంగా ఈ యూనిఫామ్ను డిజైన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్సీఈఆర్టీ అనుగుణంగా కరికులంకు రూపకల్పన చేశారు. పాఠశాల విద్యలో foundation literacy, numeracy, digital literacy, సామర్థ్య ఆధారిత బోధనను మరింత విస్తృతపరచడానికి వీలుగా క్యూఆర్ కోడ్ కంటెంట్తో బైలింగ్వల్ సిలబస్ను కూడా తీసుకొచ్చారు. ఏఐ ఆధారిత assessment, digital learning, play based సామర్థ్య కేంద్రీకృత విధానాల సమ్మిళితంతో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పేరిట సమగ్ర సంస్కరణ మోడల్ విద్యకు శ్రీకారం చుట్టారు. లీప్ కార్యక్రమం కింద ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు స్కూళ్లను అత్యుత్తమ మౌలిక సదుపాయాలతో అభివృద్ధి చేయనున్నారు.
పైలట్ ప్రాజెక్ట్ కింద గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నిడమర్రు జట్టి ఉన్నత పాఠశాలను ఎంపిక చేశారు. విద్యా ప్రమాణాల మెరుగుదలకు తొమ్మిది వేల ఆరు వందల ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేసి ఒకే తరగతి ఒకే టీచర్ విధానాన్ని ప్రవేశపెట్టారు. రాజకీయ నేతల పేర్లు, బొమ్మలకు ఆస్కారం లేకుండా రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర విద్యా కిట్ అసెస్మెంట్ పుస్తకాలను రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మందికి అందజేశారు. ఫార్మేటివ్, సమెటివ్ అసెస్మెంట్లను క్రోడీకరించి డాక్యుమెంట్ చేయడానికి వీలుగా అసెస్మెంట్ బుక్లెట్ను అందించారు. రాష్ట్రంలో నూరు శాతం అక్షరాస్యత సాధించాలనే లక్ష్యంగా మిషన్ అక్షర ఆంధ్ర ప్రకటించారు. అన్ని గ్రూపుల వయోజనాలను అక్షరాస్యులుగా మార్చే లక్ష్యంతో స్టేట్ లిటరసీ మిషన్ను బలోపేతం చేశారు. యోగా విద్యపై విద్యార్థుల్లో చైతన్యాన్ని నింపేందుకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరిట రాష్ట్ర వ్యాప్త పాఠశాలల సంబంధిత యోగా కార్యక్రమాన్ని చేపట్టారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటి నుంచి జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు చేపట్టిన ఈ కార్యక్రమంలో లక్షలాది మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, సమకాలీన యోగా అభ్యాసకులు భాగస్వాములయ్యారు. ఈ ఏడాది జూలై, డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను విజయవంతంగా నిర్వహించారు. అరవై ఒక్క వేల పైచిలకు ప్రభుత్వ పాఠశాలలో ఒకేసారి ఈ కార్యక్రమాన్ని చేపట్టగా యాభై మూడు పాయింట్ నాలుగు లక్షలకు పైగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు భాగస్వాములయ్యారు. జూలై పదిన నిర్వహించిన మెగా పీటీఎంలో మొత్తంగా ఒకటి పాయింట్ ఐదు కోట్లు మించిందని గిన్నిస్ వరల్డ్ రికార్డు ధృవీకరించింది. విద్యార్థుల్లో పర్యావరణం పైన అవగాహన కోసం గ్రీన్ పాస్పోర్ట్ను ప్రవేశపెట్టారు. ఎకో సిటిజన్షిప్, చెట్లు నాటడం, సస్టైనబిలిటీ పద్ధతులను పెంపొందించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అత్యున్నత ప్రమాణాలతో పారదర్శకంగా ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికను చేపట్టారు. ఏటా ఉపాధ్యాయుల దినోత్సవం రోజున వారిని ఘనంగా సత్కరిస్తున్నారు. రాష్ట్రంలోని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలను అధునాత విద్యా విధానాలపైన అధ్యయనం కోసం విదేశాలకు పంపిస్తున్నారు. అక్కడి బోధనా పద్ధతులు, తరగతి గదుల్లో వినియోగిస్తున్న ఆధునిక సాంకేతికత, పాఠశాల వాతావరణం వంటి అంశాలపైన వారు సమగ్రంగా అధ్యయనం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సెయింట్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో విశాఖపట్నం జిల్లాలోని యాభై ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా ఎనిమిది కోట్ల వ్యయంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, స్టెమ్ రోబోటిక్ ల్యాబ్లను ఏర్పాటు చేశారు. ఏపీ టెట్ నిర్వహణ కోసం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రకటించారు. ఉపాధ్యాయ అర్హత సర్టిఫికేట్ టెస్టింగ్ కోసం ఆన్లైన్ అప్లికేషన్ విండో ఓపెన్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీలను అంచనా వేయడానికి ఈ ఏడాది నవంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు వరకు పద్నాలుగు లక్షల మంది ప్రాథమిక విద్యార్థులను కవర్ చేస్తూ ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ సర్వే నిర్వహించారు. ప్రాథమిక విద్యార్థులకు చదువు, భాష అవగాహన, సంఖ్యాపాఠవాన్ని మెరుగుపరచడానికి డిఫరెన్షియేటెడ్ లెర్నింగ్ గ్రూపింగ్లు అండ్ రోజువారీ కార్యకలాపాల ప్రణాళికలు అమలు చేశారు.
పాఠశాల విద్యార్థుల్లో నైతిక విలువలపైన అవగాహన కోసం విజయవాడలో విలువలు విద్యా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం సలహాదారుడు ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు, మంత్రి nara Lokesh హాజరయ్యారు. విద్యార్థుల్లో నైతికత, వ్యక్తిగత క్రమశిక్షణ, జీవిత విలువలపైన దృష్టి సారించిన ప్రభుత్వం ప్రత్యేక పాఠాంశాలను సైతం ఏర్పాటు చేసింది. విలువలు మరియు ప్రేరణాత్మక మార్గదర్శకత్వాన్ని పాఠశాల విద్య ఫ్రేమ్వర్క్లో భాగస్వామ్యం చేయటమే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యం. రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరున పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యాన విద్యార్థులకు చట్టసభలపై అవగాహన కల్పించేందుకు మాక్ అసెంబ్లీని అమరావతి శాసనసభ ప్రాంగణంలో ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించారు. ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రితో పాటు స్పీకర్, మంత్రులు, సభ్యుల పాత్రల ద్వారా డెమోక్రటిక్ ప్రాసెస్ల స్టిమ్యులేషన్ అందించి నిర్మాణాత్మక చర్చలతో విద్యార్థులు రాష్ట్ర ప్రజలను ఆకర్షించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu naidu బాలల భారత రాజ్యాంగాన్ని విడుదల చేశారు. పదో తరగతి విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకునేందుకు ఎస్ఎస్సి విద్యార్థులకు వంద రోజుల యాక్షన్ ప్లాన్ కూడా ప్రారంభమైపోయింది. ఫైనల్ యాన్యువల్ ఎగ్జామ్స్కు ముందు పాఠ్యాంశాల సమన్వయం, రివిజన్ సైకిల్, పర్ఫార్మెన్స్ ట్రాకింగ్, సన్నద్ధతపై సపోర్ట్ దృష్టి సారించేలా ఈ యాక్షన్ ప్లాన్ చేపట్టారు. పాఠశాలల విద్యార్థులకు క్రమశిక్షణ, వ్యక్తిగత శుభ్రత, డ్రెస్సింగ్, చేతులు శుభ్రపరచడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నాయకత్వ పద్ధతులపైన అవగాహన కోసం డిసెంబర్ ఇరవైన ముఖ్యమంత్రి chandrababu naidu ముస్తాబు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అండ్ ప్రైవేట్ పాఠశాలలో విద్యను అభ్యసించే డెబ్బై ఐదు లక్షల మంది విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో మంత్రి లోకేష్ సారథ్యంలో అమలు చేస్తున్న విద్యా సంస్కరణలపైన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సైతం ఇటీవల ప్రశంసల వర్షం కురిపించారు. ఈ విధానాన్ని ఇతర రాష్ట్రాలు కూడా ప్రారంభిస్తే బాగుంటుంది అన్నారు. మొత్తం మీద విద్యారంగం లోకేష్ ఆధ్వర్యంలో ప్రగతి బాటలో పయనిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Please support Meta News, please subscribe Meta News.